ఈరోజు నేను ఎల్ఐసిలోకి రాకముందు మేడం నేను చిన్నగా కూలి పని చేస్తున్నాను మేడం. ఎక్కడో కూలి పని చేస్తున్నటువంటి వ్యక్తిని మా డెవలప్మెంట్ ఆఫీసర్ నన్ను గుర్తించి వచ్చి నువ్వు ఇది కాదు, నువ్వు ఖచ్చితంగా చేయగలవు అంటే, లేదు సార్ నేను చేయలేను, అసలు నా స్టేజ్కి నేను ఎల్ఐసి ఏం చేయగలను అంటే కూడా నేను ఖచ్చితంగా చేయగలవుదా చేయగలవు అని చెప్పి నన్ను పట్టుకొచ్చి నేను సైకిల్ మీద తిరుగుతున్నటువంటి వ్యక్తిని నాకు ఒక చిన్న స్కూటీ ఇప్పించి ఈరోజు ఇంత ముందుకు తీసుకొచ్చి ఈరోజు గెలాక్సీ క్లబ్ మెంబర్ వరకు ఎదిగానంటే దానికి మొట్టమొదటి గురువు ఈరోజు మా డెవలప్మెంట్ ఆఫీసర్ లేడు, కానీ ఆయన చనిపోయాడు. ఆయన ఎక్కడున్నా కూడా ఈ సన్మానం అంతా కూడా ఆయనకే చెందాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఈ స్టేజ్కి వచ్చానంటే ఆయన నాకు మొట్టమొదటి గురువుగా నేను భావిస్తూ, అదేవిధంగా శ్రీనివాసులు మా మా డెవలప్మెంట్ ఆఫీసర్ శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఇదంతా కాకుండా మా డెవలప్మెంట్ ఆఫీసర్ వెళ్ళిన వెళ్ళిన తర్వాత కూడా ప్రతి విషయాన్ని కూడా మీకు అంతా ఏమైనా కావలిస్తే, మీకు ఎప్పుడైనా మాకు సలహాలు కావలిస్తే మాకు అడగండి అని చెప్పి దేవరాజ్ సార్ కూడా మాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాకు అంతా కూడా చెప్పేవాడు. ఇవన్నీ కాకుండా ఇంకా ఇంకోటి ఏంటంటే ఒక లీడర్షిప్.
నమస్తే అండి, నా పేరు కె సంధ్యారాణి. నేను senior divisional manager L I C of India హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మా మక్తల్లో ఉన్న మా ఏస్ ఏజెంట్ అయిన శ్రీ ఆర్ శ్రీనివాసులు గారు తన రెండు వేల మంది పాలసీ హోల్డర్లకు చేస్తున్న బీమా సేవలకు గాను ఆయనని ఆయన ఇంటి వద్ద సన్మానించడం కోసం నేను నా టీము హైదరాబాద్ నుంచి మక్తల్ రావడం జరిగింది. దానికి అర్హత సాధించిన మా ఆర్ శ్రీనివాసులు గారికి మేము హైదరాబాద్ డివిజన్ ఎల్ఐసి తరఫు నుంచి హార్దిక శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాము. అలాగే ఎల్ఐసి కానీ తర్వాత ఐఆర్డిఏ కానీ మన కేంద్ర ప్రభుత్వం కానీ రెండు వేల నలభై ఏడు నాటికి ప్రతి ఒక్క పాకెట్లోనూ ఒక ఎల్ఐసి పాలసీ ఉండాలి అన్న లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. సో ఈ లక్ష్య సాధనలో మా ఏజెంట్ మిత్రులు, మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్కి చెందిన ఏజెంట్ మిత్రులు, మక్తల్కి చెందిన ఏజెంట్ మిత్రులందరూ కూడా అత్యధిక పాత్ర పోషించి రెండు వేల నలభై ఏడు వరకు కాకుండా వీలైనంత త్వరలో అందరికీ కూడా బీమా ప్రొటెక్షన్ కల్పించాలని ఈ సందర్భంగా మా ఏజెంట్ మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఎల్ఐసి కూడా ఎప్పటికప్పుడు వినూత్నమైన పథకాలతో రా మార్కెట్లోకి అడుగుపెట్టడం జరిగింది. యంగ్స్టర్స్కి చాలా అట్రాక్టివ్ ప్రొడక్ట్ అయిన జీవన ఉత్సవ్ కానీ, సీనియర్ సిటిజన్స్ కోసం రెగ్యులర్ ఇన్కమ్ ఇచ్చే యాన్యుటీ ప్రొడక్ట్స్ కానీ మా దగ్గర ఆకర్షణీయంగా ఉన్నాయి. అలాగే మీ అవసరాల నిమిత్తం ఏ అవసరమైతే ఉందో దానికి సరిపడా పాలసీలన్నీ కూడా ఎల్ఐసి దగ్గర ఉన్నాయి. సో ఈ సందర్భంగా నేను మహబూబ్ నగర్ జిల్లా ప్రజానీకానికి, మరి ముఖ్యంగా మక్తల్ వాస్తవ్యులకి చెప్పేది ఏంటి అంటే, తప్పకుండా బీమా ప్రొటెక్షన్ మీ సేవింగ్స్ ప్రొటెక్షన్ కింద తీసుకొని మీరందరూ కూడా ఇన్సూరెన్స్ చేసుకొని మీకు రెగ్యులర్ ఇన్కమ్ మార్గాన్ని పొందాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ, అలాగే మా ఏజెంట్ మిత్రులందరికీ, మహబూబ్ నగర్ branch senior branch manager ఆ, శ్రీ మధుకుమార్ గారికి నేను thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.